Ahmedabad విమాన ప్రమాదానికి ముందు పైలట్ చివరి మాటలకు సంబంధించిన ఓ ఆడియో సందేశం బయటకొచ్చింది. పైలట్ సుమిత్ ఐదు సెకండ్ల మెసేజ్ ఇచ్చారు. మేడే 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 అంటూ మెసేజ్ అందించారు Sumit. Mayday mayday mayday, no power no thrust, going down అంటూ తెలిపారు. మేడే కాల్ ఇచ్చిన వెంటనే విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోయిందని ఏవియేషన్ అధికారులు చెప్తున్నారు. సుమిత్ సబర్వాల్ కాల్ చేసినట్టు ఏటీసీలో రికార్డ్ అయిందని స్పష్టం చేశారు. అయితే అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో చనిపోయిన మృతుల సంఖ్య రెండు వందల డెబ్బై నాలుగుకి చేరినట్టు అధికారులు వెల్లడిస్తున్నారు. రెండు వందల నలభై ఒక్క మంది విమాన ప్రయాణికులు, సిబ్బంది కాగా మెడికోలు, స్థానిక ప్రజలు కలిసి మొత్తం ఆ సంఖ్య రెండు వందల డెబ్బై నాలుగుకు చేరినట్టు పేర్కొన్నారు. విమానం కూలిన ప్రాంతంలోని బీజే వైద్య కళాశాల మెడికోల వసతి గృహం ఉంది. తొలుత ఇరవై నాలుగు మంది మృతి చెందగా తాజాగా చికిత్స పొందుతూ మరో తొమ్మిది మంది మరణించారు. ఇప్పుడు ఆ సంఖ్య ముప్పై మూడుకు చేరుకుంది. మొత్తంగా మృతుల సంఖ్య రెండు వందల డెబ్బై నాలుగుకు చేరినట్టు అధికారులు వెల్లడిస్తున్నారు.